ఇన్ ది సిక్స్త్ మంత్ ద ఏంజెల్ గబ్రెల్ వాస్ సెంట్ ఫ్రమ్ గాడ్ ఎంత ప్రాముఖ్యమైన సంగతి అయితే అంత పెద్ద ఆర్కెన్చులు ఇక్కడికి రావడం ఏంటి ఆమెకు దేవుని యొక్క వర్తమానం సరాసరి దేవదూతకు ఈ వర్తమానం మరియాకు అందిచ్చు అని ప్రభువు చేత పంపబడుట అనేది ఆమె ఎంత ఉన్నతమైన కన్యక దేవుని చేత ప్రత్యేకించబడి ఎంపిక చేయబడి దేవుని యొక్క కార్యము కొరై ప్రతిష్ట చేయబడినట్టుగా మనకు అర్థమవుతుంది ఏంజిల్ గ్యాబ్రిల్ వాస్ సెంట్ ఫ్రమ్ గాడ్ అందువల్ల పరలోకము నుండి సరాసరి నజరేతకు పంపి ఉన్నాడు అంటూ సిటీ ఆఫ్ గ్యాలరీ నేమ్ నజరేత్ 哎，对。